ಶಾಹಿ ನಂದರಾಜ್ ಗೌಡ್ ಕು ಘನ ನಿವಾಳು ಅರ್ಪಿಸಿನ ಮಾಜಿ ಗವರ್ನರ್ ಬಂಡಾರು ದತ್ತಾತ್ರೇಯ ದೇಶಂಸ ಪ್ರಾಣ ಅಮರವೀರು ಅಯೋಧ್ಯ ಕರಸೇವಕ್ ಬೀಜೆ ಪಿ ತಿಕ್ ನಗರ್ ಮಾಜಿ ಕಾರ್ಪೊರೇಟರ್ ಬೀಜೆಪಿ ಯುವ ಮೋರ್ಚಾ ಗ್ರೇಟರ್ ಹೈದರಾಬಾದ್ ಮಾಜಿ ಅಧ್ಯಕ್ಷ ನಂದರಾಜ್ ಗೌಡ್ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించారు బాగంబర్పేట్లోని అయ్యప్ప టెంపుల్ రోడ్ లో ఉన్న నందరాజ్ గౌడ్ స్మారక స్థూపం వద్ద సోమవారం నిర్వహించిన వర్ధంతి సభలో పలువురు బిజెపి నాయకులు కార్యకర్తలు పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా స్మరించుకున్నారు ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ దేశ ధర్మ రక్షణ కోసం పోరాడిన మహానీయుడు నందరాజ్ గౌడ్ అని ఐఎస్ఐ ఉగ్రవాదుల చేతిలో హత్యకు గురై అమరుడైన ఆయన త్యాగం ప్రజల పక్షాన న్యాయం కోసం పోరాడిన ఆపద్ బాంధవుడిగా ఆయన సేవలు చిరస్మరణీయమని తెలిపారు ఆయన ఆశయాల సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని బీజేపీ బలోపేతానికి అంకిత భావంతో పనిచేస్తామని నేతలు ప్రతిజ్ఞ చేశారు ఈ కార్యక్రమంలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ మాజీ మంత్రి కృష్ణా యాదవ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గౌతమ్రావు హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు లంకల దీపక్ రెడ్డి షాహిద్ నందరాజ్ గౌడ్ సతీమణి లలితా నందరాజ్ గౌడ్ ఆయన కుమారుడు రోహిత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు ఉగ్రవాబా జీరో ఉగ్రవాబం మూల కూడా వాళ్ళంతే సమగ్రమైనటువంటి శిక్షపడే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేశారు అయినా బెంగావం లాంటి సంఘటన జరిగిన తర్వాత సింధూర్ ఆపరేషన్ జరిగిందో ఇది చాలా గొప్ప పాకిస్తాన్ ఇచ్చిన జవాబు అని దేశ ప్రజలు కూడా దీన్ని బాగా ఆశించాలని నేను తెలియజేస్తున్నాను భారత ప్రభుత్వం ఉగ్రవాదాలు ఎక్కడ ఉన్నా కూడా ఏ రకమైనటువంటి ఒక కఠినాధికమైన నిర్ణయం తీసుకొని దాన్ని అంతం చేసే అవకాశం భారతదేశం తీసుకుంది అందులో మోడీ గారి ప్రభుత్వం ప్రపంచంలోనే ఉగ్రవాదాన్ని నిర్మూలన చేయాలని మోడీ గారు ఏ దేశం యొక్క ఉన్నటువంటి ఒప్పందాల్లో ఉగ్రవాదం దాని మీద కూడా వాళ్ళతో ఏ రకమైనటువంటి ఒక సంజోత ఉండొద్దని చెప్పి అందులో పెట్టుకోవడం జరిగింది అందుకని మనందరం కూడా ఉగ్రవాదాన్ని నిర్మూలన చేయడానికి ఒకవైపు జాతీయవాదాన్ని బలపరచాలి రెండవది వీర సైనికులు ఎవరైతే బలిదానం మీద ఉన్నారు దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం కూడా దేశ సమగ్రత సమైక్యతకు అందరం కూడా కులము మతము భాష అనేటువంటి అన్నింటినీ కూడా పక్కన పెట్టి మనందరం కూడా నూట నలభై రెండు కోట్ల మంది భారతీయులమని ఏకమై మనం ఈ భారతదేశాన్ని అభివృద్ధి పదం తీసుకెళ్లడమే ఈ యొక్క ఉన్నటువంటి ఒక తీవ్రవాదాన్ని సరైన సమాధానమని నేను భావిస్తూ అలాగే వాళ్ళని నేను తెలియజేస్తున్నాను మా నాయకుడు పేదల పెన్నీ అయినటువంటి నందరాదేడు గారిని కొన్ని మతోన్మల శక్తులు ఇక్కడే హత్యగావించడం జరిగింది వారి యొక్క సభను ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటాం ఈ దేశంలో ఆ రోజు హిందూ దేవాలయ రామాలయాన్ని పునర్నిర్మించాలని చెప్పి ఉద్యోగం నడుస్తా ఉంటాయి మా ఉద్యోగంలో పాల్గొన్నటువంటి నాయకులను ఈ విధంగా హైదరాబాద్ లో హత్య జరిగింది ఏదైతే శక్తులు ఆ రోజు దేశ విభజన కూడా వారే కారణం మళ్ళీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలా అనే ఒక ఆలోచనతోనే నందరాజు గౌడ్ హత్యగా జరిగింది కాబట్టి నందరాజు గారు యొక్క హత్య చేయడం కారణంగానే భారతీయ జనతా పార్టీ మరియు ఈ యొక్క జాతీయ భావం కలిగినటువంటి నాయకులను ఆపగలుగు మూర్ఖత్వం తెలిసేసినటువంటి పని అవుతుందో అది ఎప్పటికి కూడా జరగదు దానికి రెట్టింపుగా ఈరోజు కార్యక్రమ కార్యకర్తలందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు దేశంలో కూడా ఈ యొక్క రామ మందిర్ నిర్మాణం చేసుకోవడం జరిగింది చాలా మందిరాజు గారు యొక్క నాయకులు బలిదానం కావడము వారి యొక్క త్యాగం కారణంగానే ఈరోజు దేశంలో శాంతియుతను ఉండగలుగుతా ఉన్నాను కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి పునరోతం కావద్దంటే అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏకంగా కావాల్సిన అవసరం ఉంది ఇటువంటి మతన్మ శక్తులకు ఉద్యమ పాల్సిన అవసరం ఉంది వీరికి ఎవరైతే ప్రోత్సహిస్తానో రాజకీయ పేటలకు కూడా ఉద్యంపాల్సిన అవసరం అని చెప్పి కోరుతా ఉన్నా